So my journey was a complete different journey altogether. ఎందుకంటే I start my journey in two thousand eight. I went to all offices, gave my pictures. చూసి చూసి మీరు ఏమైనా క్యారెక్టర్ చెప్పండి అని చెప్పి- చెప్పి I went around to offices and gave my pictures. అక్కడ ప్రొడక్షన్ మేనేజర్స్ నా ఫోటోలు పల్లి ప్యాకెట్ లాగా చేసుకొని వాళ్ళు తినేసేవారు. అండ్ I like, sir, అలా చేయకండి, ఆ పది రూపాయలండి నాకు ఇచ్చేసి మీ ఫోటో అవుతుంటే ఏ అలా. So I never told anybody that I so and so, నేను ఇలా చిరంజీవి గారు మేనేజర్ అని చెప్పి చెప్పలేదండి. సో అలా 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 స్టార్ట్ అయింది నా జర్నీ టూ థౌసండ్ ఎయిట్లో. టూ థౌసండ్ నైన్ డిసెంబర్లో వైవీఎస్ చౌదరి గారు నన్ను మనోజ్ మ- మంచు మనోజ్ గారి ఆఫీస్ చూసి, క్రికెట్ ఆడుతూ ఉన్నా. సో అప్పుడు చూశాను. అప్పుడు చూసి, బాబు నువ్వు సినిమాలు యాక్ట్ చేస్తావు? ఆ చేస్తానండి, బట్ నేను మా ఫ్యామిలీ వాళ్ళు చూసుకుంటున్నానండి నన్ను అంటే, ఈ ఫ్యామిలీ ఎవరమ్మా అంటే, ఇలాగా నేను చిరంజీవి గారు మేనల్లుడిని అండి, కళ్యాణ్ గారు మేనల్లుడిని మేనల్లుడిని అంటే, అప్పుడు he went and approached them. అలా నాకు రే అనే సినిమా స్టార్ట్ అయింది. టూ థౌసండ్ టెన్లో సినిమా స్టార్ట్ అయింది, October seventeen. And then I had to go through a lot of struggles because of cinema shooting జరగకపోవడం, ఫైనాన్షియల్లీ కొద్దిగా ఇరుక్కుపోవడం అవన్నీ. But I never gave up on my dream. And two thousand ట్వెల్వ్లో cinema అయిపోయింది అనుకున్న టైంలో one of the main actors passed away. So two thousand థర్టీన్లో మళ్ళీ I had to reshoot the whole thing with Jagapathi J B గారు. And then two thousand fourteen cinema release అవుతుందని అనుకున్న టైం మళ్ళీ ఇక్కడ కొన్ని ఇష్యూస్ అయ్యి, కొన్ని పొలిటికల్ సినారియోస్ వల్ల cinema two thousand fourteen November release అయింది. So I never gave gave up on my dream. I went on with it. I just took everything as it came.
Super.